Hi friends, how are you? బాగున్నారా? అయితే లార్డ్స్ టెస్టులో భారత పేసర్ మొహమ్మద్ సిరాజ్కు మ్యాచ్ ఫీజులో 15% జరిమానా విధించడంతో క్రికెట్ వర్గాల్లో చర్చ మొదలైంది. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ బెన్ డకెట్ను అవుట్ చేసిన తర్వాత సిరాజ్ జరిపిన సెలబ్రేషన్ ఓ వివాదానికి దారితీసింది. అయితే ఈ విషయంలో సిరాజ్కు మద్దతుగా ఇద్దరు క్రికెట్ దిగ్గజాలు అండగా నిలిచారు. వారిలో సునీల్ గవాస్కర్ మరియు నాసిర్ హుస్సేన్ ఉన్నారు. అయితే లార్డ్స్ మైదానంలో చురుకైన ఆట, ఆటగాళ్ల మధ్య సవాళ్లతో నాలుగవ రోజు వేడెక్కింది. ఇదే సమయంలో సిరాజ్ తన పదునైన బౌలింగ్తో బెన్ డకెట్ను అవుట్ చేసి గట్టిగా సెలబ్రేట్ చేశాడు. ఆ సమయంలో ఇరువురి భుజాలు తాకడంతో మ్యాచ్ అధికారుల దృష్టికి వచ్చింది. సిరాజ్ను వెంటనే జరిమానా విధించారు. కానీ భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ మాత్రం వెంటనే స్పందించారు. మనం ఆయన వ్యాఖ్యల్లో విందాం.
ఈ సెలబ్రేషన్లో తప్పేమీ కనిపించడం లేదు. ఇది సెండ్ ఆఫ్ కాదు. నిజానికి డకెట్ ముందుగా సిరాజ్ దగ్గరికి వచ్చాడు. భుజాలు తాకినట్లు కనిపించినా అది ఉద్దేశపూర్వకం కాదని నాకు అనిపించింది.
అలాగే సిరాజ్కు జరిమానా విధించిన తీరు అనవసరం అన్న అభిప్రాయాన్ని నాసిర్ హుస్సేన్ కూడా పంచుకున్నారు. స్కై స్పోర్ట్స్తో మాట్లాడుతూ,
ఈ ఆటగాళ్లు రోబోలు కాదు. వాళ్ళు దేశం కోసం తమ శక్తినంతా వినియోగిస్తారు. అలా కొద్దిగా ఫైర్గా ఉన్నా అది సహజం.